హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బలి కోరిన గంట. కథను రచించిన వారు చావలి రామారావు గారు. పూర్వం ఒకప్పుడు చీనా దేశాన్ని యంగ్లో అనే చక్రవర్తి పాలిస్తూ ఉండేవాడు. ఆయన పరిపాలనలో పెకింగ్ ముఖ్య పట్టణంగా ఉండేది. పెకింగ్లో పెద్ద పెద్ద భవనాలెన్నో వెలిశాయి. ఈ భవనాలకు తోడు ఒక అపురూపమైన గంట స్తంభం కట్టించవలనని యంగ్లో ఉద్దేశ్యం. ఎంత ఖర్చు అయినా సరే తన సంకల్పం నెరవేర్చుకునవలనని అతను నిశ్చయించుకున్నాడు. ఒక గొప్ప స్తంభం కట్టి అందులో ఒక పెద్ద గంట అమర్చాలి. ఇది ప్రపంచంలోని ఇతర దేశాల గంటలన్నింటికంటే పెద్దది, నాణ్యమైంది అయి ఉండాలి. ఈ గంట మోగిస్తే కంగుమని దాని ధ్వని పట్టణమంతటికీ స్పష్టంగా వినిపించాలి. ఇటువంటి గంట తయారు చేయగల పనివారిని ప్రపంచంలో ఏ మూల ఉన్నా సరే, మనకు ఎంత ధనం ఖర్చు అయినా సరే రప్పించవలసింది అని చక్రవర్తి ఆజ్ఞాపించాడు. చక్రవర్తి ఆజ్ఞ ప్రకారము దేశమంతటా చాటింపు వేయించారు. గంట తయారు చేయటానికి కువాన్యు అనే కమ్మరి వచ్చాడు. కువాన్యు చీనా దేశమంతటికీ పేరొందిన కమ్మరి. అతని పేరు ప్రఖ్యాతులు ప్రపంచమంతటా అల్లుకుపోయినాయి. ఈ పనిని నెరవేర్చటానికి కువాన్యు వంటి నిపుణుడు దొరికినందుకు చక్రవర్తి కూడా ఎంతగానో సంతోషించాడు. కువాన్యుకు కోరినంత ధనము, అతని కింద పనిచేయటానికి కావలసినంత మంది జనము సిద్ధమయ్యారు. తను గడించిన అనుభవాన్నంతటినీ వినియోగించి అనేక శాస్త్ర గ్రంథాలు తిరగవేసి కువాన్యు రకరకాల లోహాలు మిశ్రమం చేశాడు. వాటిని కరిగించి ఇక మూసలో పోస్తాడనగా చక్రవర్తి పరివారము చూడవచ్చారు. కానీ దురదృష్టం కొద్దీ సలసలా కాగుతున్న లోహము పోసి పోయటంతోనే మూస టపీమని బద్దలైపోయింది. ఈ విధంగా కొన్ని సంవత్సరాల కాలము బోలెడంత ధనము వ్యర్థమైనందుకు కువాన్యు విచారించాడు. అయితే చక్రవర్తి మాత్రము విచారించలేదు. సిద్ధహస్తుడైన కువాన్యు ఏమిటి, ఈ పాటి పని నెరవేర్చలేకపోవటమేమిటి? ఇది ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, కానీ అతని అసమర్థత ఎంతమాత్రమూ కాదు అనుకుని కువాన్యును మళ్లీ ప్రయత్నించమన్నాడు. అతనికి ఏ విషయంలోనూ లోటు రాకుండా కోరినంత ధనము, సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేటట్లు ఏర్పాటు చేయించాడు చక్రవర్తి. కువాన్యు ధైర్యం తెచ్చుకొని అనేక సంవత్సరాల పాటు మళ్లీ ప్రయత్నించాడు. ఈసారి మూస లోహంలో పోసే సమయానికి చక్రవర్తి పరివారము ఎంతోమంది జనము విడ్డూరంగా చూడవచ్చారు. ఇప్పుడు మూస బద్దలైపోలేదు, కానీ గంట మాత్రము తూట్లు పడి ఒక తేనె పట్టులాగా తయారైంది. ఈసారి కూడా సంవత్సర కాలము బోలెడంత ధనము వ్యర్థమయ్యే వరకు చక్రవర్తికి చికాకు కలిగింది. ఇంకొకసారి ప్రయత్నించడానికి అవకాశం ఇస్తున్నాము, ఈసారి నెరవేరకపోతే తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడదీస్తానని కువాన్యును హెచ్చరించాడు.
కువాన్యు ఇంటికి పోయి గ్రంథాలన్నీ మళ్ళీ ఒకసారి తిరగవేశాడు. కానీ తనకు తెలిసిన దానికంటే కొత్త విషయము ఎక్కడా కనిపించలేదు. ఈసారైనా తనకు జయం కలిగించమని ముక్కోటి దేవతలకు మొక్కుకున్నాడు. పని నెరవేరకపోయినట్లయితే తనకు ఏమి గతి పట్టబోతుందో తన ప్రియమైన కుమార్తె కోవాయికు చెప్పలేక చెప్పలేక చెప్పాడు. కోవాయి అందాల భరిణ శీలవతి, తండ్రిపైన ఆమెకు అమిత భక్తి. అందుచేత తండ్రి చెప్పిన మాటలు విన్న వెంటనే కోవాయి కొండలలో ఉండే సాధువు వద్దకు వెళ్ళి సంగతి సందర్భాలన్నీ విప్పి చెప్పింది. అప్పుడు సాధువు ఆమె పైన జాలి తలిచి, అమ్మాయి, మీ నాయన తయారు చేసే గంటకు లోహపు పాళ్లన్నీ సరిగ్గానే ఉన్నాయి. వాటిలో పొరపాటుగా లెక్క తప్పుగాని ఏమీ లేదు. అయితే ఇటువంటి ఘనకార్యం చేసేటప్పుడు బలి ఇవ్వకపోతే పని జరగదు. ఇప్పుడు ఈ గంటకు శీలవతి అయిన ఒక కన్య యొక్క రక్తము కలిసినట్లయితే మరి ఏ ప్రయత్నము అక్కరలేకుండా సరిగ్గా వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి అని సలహా చెప్పాడు. కోవాయి ఉత్సాహంతో ఇంటికి వచ్చి, నాయనా, నువ్వు ఎంత మాత్రమూ విచారించవలసిన పనిలేదు. ఈసారి ప్రయత్నించు, తప్పకుండా గంట చక్కబడుతుంది. నీకు మాట మాణిక్యము దక్కుతుంది, కీర్తి వస్తుంది. నీ ప్రజ్ఞకు రాజు సంతోషిస్తాడు అని ధైర్యం చెప్పింది. కోవాయి ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నదో పాపం తండ్రికి ఏమీ తెలియదు. ఆమె సాధువు వద్దకు వెళ్ళటం కానీ ఆయన సలహా పొందటం కానీ కువాన్యు ఎరగడు. అయినా ఆయన కూతురు మాటపై ఉండే నమ్మకం చేత ఆమె చెప్పినట్లుగా కువాన్యు మూడోసారి ప్రయత్నించాడు. మళ్ళీ కొన్ని సంవత్సరాల పాటు పరిశ్రమ చేయగా పని అంతా పూర్తయింది. కువాన్యు ఇక లోహం మూసలో పోత పోస్తాడనగా చక్రవర్తితో కూడా ఊరంతా వచ్చి విరగబడ్డారు. లోహం కరిగించి కువాన్యు మూసలో పోస్తూ ఉండగా జనంలో పెద్ద గోల బయలుదేరింది. ఏంటి నాన్నా నాన్నా అంటూ అతని ముద్దుల కూతురు కోవాయి సలసలా కాగే ఆ లోహంలోకి ఉరికి బలైపోయింది. అలా ఆమె నిప్పులోకి ఉరకటానికి కారణం ఏమై ఉంటుందో ఎవరూ ఊహించలేకపోయారు. కూతుర్ని రక్షించుకుందామని కువాన్యు సాయశక్తులా ప్రయత్నించాడు. కానీ శరీరమంతా ఆ లోహానికి ఆహుతైపోయి ఆమె కాలిజోడు మాత్రము అతని చేతిలో చిక్కుకున్నది. తర్వాత మూస విప్పి చూశారు. అద్భుతమైన గంట సరిగ్గా చక్రవర్తి మనసులో ఉద్దేశం ప్రకారం తయారైంది. చక్రవర్తి అపరిమితంగా సంతోషించాడు. అనుకున్న ప్రకారము బ్రహ్మాండమైన గంట స్తంభము కట్టించాడు. అతని కోరిక అక్షరాలా నెరవేరింది. కానీ గంటకి బలి అయిన తన కూతురుతో పాటు కువాన్యు జీవితమే నాశనమైపోయింది. నాటికి నేటికి కూడా ఆ గంట వాయించినప్పుడల్లా షే షే అని పలుకుతూ ఉందట. షే అంటే చీనా భాషలో జోడు అని అర్థం. కనుక బలి అయిపోయిన కోవాయి ఆ ధ్వని వల్ల తన జోడు తనకి కావాలని అడుగుతున్నదని ఆ దేశపు ప్రజలు ఈనాటికి కూడా అనుకుంటూ ఉంటారు. శాశ్వతంగా ఉండిపోయే ఇటువంటి గొప్ప పని కోసము కోవాయి తన ప్రాణాలనైనా లెక్క చేయకుండా తండ్రి కీర్తిని నిలబెట్టింది.
మరొక కథ. కథ పేరు కాదంబరి. కథను రచించిన వారు పి వెంకటరామచంద్రమూర్తి గారు. పూర్వం దేవలోకంలో ఒక గంధర్వరాజుకి కాదంబరి అనే కూతురు ఉండేది. ఆమె చాలా అందగత్తె. ఆమెకు మహాశ్వేత ప్రాణ స్నేహితురాలు. కాదంబరి మహాశ్వేతలు ఎప్పుడూ ఒకరినొకరు విడిచి ఉండేవారు కాదు. తమకు వివాహమైతే ఎక్కడ ఎడబాటు కలుగుతుందో అనే భయంతో వివాహం చేసుకోకూడదని నిశ్చయించుకున్నారు. కాదంబరి సౌందర్యము, మంచి గుణములు విని చంద్రుడు ఆమెను ప్రేమించాడు. ఒకనాడు ఏకాంతంలో కాదంబరితో తన మనసులోని ఉద్దేశాన్ని వెల్లడింపజేశాడు. కాదంబరి కాదనలేదు. తను కూడా చంద్రుణ్ణి ప్రేమించినప్పటికీ తను మహాశ్వేత చేసుకున్న ఏర్పాటు జ్ఞాపకం వచ్చి ఏమీ బదులు చెప్పకుండా ఊరుకుంది. ఇలాగే మహాశ్వేత కూడా పువ్వులు కోసుకుందామని ఒక మాటు అడవిలోకి వెళితే అక్కడ పుండరీకుడనే ఋషికుమారుడు ఆమెను చూసి ప్రేమించాడు. ఆ విషయం ఆమెకు చెబుతూ ఉండగా పుండరీకుని స్నేహితుడు కపింజలుడు అక్కడికి రావటం జరిగింది. కపింజలుడికి ఆడవాళ్లంటే కోపం. ఎందుచేతనంటే తపస్సు చేసుకునే వాళ్ళకి ఆడవాళ్లు ఆటంకమైతారని, కనుక పెళ్లి పనికిరాదని కపింజలుడి నమ్మకం. అందుకనే తను పెళ్లాడటం మానుకోవటమే కాక పుండరీకుడి చేత కూడా పెళ్లాడను అని ఒప్పించి మాట పుచ్చుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మహాశ్వేతతో కూడా పుండరీకుడు కపింజలుడి కంటపడ్డాడు. ఆడవాళ్లను ద్వేషించే కపింజలుడు వెంటనే మంటెత్తుకొని వచ్చి మహాశ్వేతను శపించబోయాడు. కాని పుండరీకుడు స్నేహితుని కాళ్ల మీద పడి శపించవద్దని బ్రతిమిలాడాడు. అప్పుడు కపింజలుడు, అయితే ఇంకెప్పుడు నువ్వు ఆ పిల్ల మాట తలపెట్టకూడదు, అలా నీవు ఒప్పుకుంటే నేను శపించను అని పుండరీకుణ్ణి తనతో తీసుకుని పోయాడు. ఈ సంగతి కాదంబరి చెవిన పడగానే ఆమెకు కోపం వచ్చింది. ఆమె మహాశ్వేతను పిలిపించి, నేను చంద్రుడి మాట మరిచిపోతాను, నువ్వు కూడా పుండరీకుని మాట మరిచిపోవాలి అని శాసించింది. అక్కడ అడవిలో పుండరీకుడు మహాశ్వేత మాట ఇంకా తలపెట్టనని కపింజలుడితో అన్నాడే కాని ఎంత మరిచిపోదామన్నా అతనికి సాధ్యమైంది కాదు. మహాశ్వేత కోసము పలవరించి పలవరించి చివరకు బెంగ పట్టుకుని అతను జబ్బుపడ్డాడు. ఆ స్థితిలో అతనికి కపింజలుడితో తన అవస్థ వెల్లడించక తప్పింది కాదు. కపింజలుడికి పుండరీకుడంటే ప్రాణం. వాని అవస్థ చూడగానే అతనికి మహాశ్వేత మీద ఉన్న ద్వేషమంతా పోయి ఆమెను పుండరీకుడితో చేర్చడం కోసము దేవలోకానికి బయలుదేరి వెళ్ళాడు. కాని మహాశ్వేతను పంపటానికి కాదంబరి ఒప్పుకోలేదు. ఎంత బ్రతిమిలాడినా లాభం లేకపోయింది. అతనికి ఒళ్ళు మండి, సరే, మహాశ్వేత కోసము నా మిత్రుడు పుండరీకుడు ప్రాణాలు విడిచేస్తాడు, అలాగే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్న వాడు కూడా నీకోసం ఏడ్చేడ్చి చచ్చిపోతాడు, నువ్వు కూడా వాడి కోసం బాధపడి ఏడుస్తావు అని శపించాడు.
మహాశ్వేత వెంటనే కపింజలుడి కాళ్ల మీద పడి, అయ్యా, మా స్నేహితురాల్ని ఇంత కఠోరంగా శపించావేమిటి? నేను మీతో పుండరీకుడి వద్దకు వస్తాను, మా చెల్లికి ఇచ్చిన శాపం తీసివెయ్యి అని ఏడ్చింది. కపింజలుడికి కోపం తగ్గి, ఇచ్చిన శాపం తిరగదు, శాపం ప్రకారము ఆమె ప్రియుడు చావక తప్పదు, కాని మళ్ళీ బ్రతికేటట్లు శాపం మారుస్తానులే అన్నాడు. కాదంబరితో చెప్పి మహాశ్వేత కపింజలుడి వెంట పుండరీకుణ్ణి చూడటానికి వెళ్ళింది. ఆమె రావటం ఆలస్యమయ్యి అప్పటికే పుండరీకుడు ప్రాణాలు విడిచేశాడు. మహాశ్వేత గోలపెట్టి ఏడ్చింది. అతనితో సహగమనం చేస్తానంది. తాను అడ్డం రాకపోతే మహాశ్వేత పుండరీకుడు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండేవారే అని, తన మూలాన తన స్నేహితుడే కాకుండా మహాశ్వేత కూడా ప్రాణాలు విడిచేయవలసి వస్తుందని కపింజలుడు దుఃఖించాడు. ఈ సంగతి కాదంబరికి తెలిసి తన మూలానే కదా మహాశ్వేత చచ్చిపోతున్నదని దుఃఖించింది. కాదంబరిలో మార్పు గ్రహించి చంద్రుడు మెల్లగా ఆమె దగ్గరకొచ్చి సంగతి సందర్భాలన్నీ తెలుసుకున్నాడు. మహాశ్వేత లేనిది ఒక్క క్షణం కూడా బతకలేనన్నది కాదంబరి. అప్పుడు చంద్రుడు, మహాశ్వేత చచ్చిపోకుండా చేస్తాను, మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగి ఒప్పించి మహాశ్వేత సహగమనం చేయటానికి సిద్ధంగా ఉన్న చితి మీద నుంచి పుండరీకుడి శవాన్ని అమాంతంగా పైకి ఎత్తుకుని పోయాడు. పుండరీకుని శవం లేకపోతే ఇంకా మహాశ్వేత సహగమనం చేయటానికి వీలుండదు కదా అని చంద్రుడి ఉద్దేశం. కానీ కపింజలుడు ఊరుకుంటాడా? చంద్రుణ్ణి అటకాయించి పుండరీకుడి శవం అక్కడ పెట్టమన్నాడు. చంద్రుడు పెట్టనన్నాడు. అప్పుడు కపింజలుడు, మనుషులంటే తేలిగ్గా మాట్లాడేవు కనుక నువ్వు కూడా ఒక మనిషివై భూలోకంలో పుట్టు, మా పుండరీకును మలనే నీ ప్రియురాలు కోసం బాధపడుతూ చచ్చిపో అని శాపమిచ్చాడు. ఇంతవరకు వచ్చాక చంద్రుడు మాత్రం ఊరుకుంటాడా? నన్ను ఇలా శపించావు గనక నీకు తగిన శాస్తి చేస్తున్నా చూడు, నేను భూమి మీద మనిషినై ఉన్నంతకాలము నువ్వు గుర్రానివై నన్ను మోస్తూ ఉండు అని మారుశాపమిచ్చి పుండరీకుని శవంతో తన లోకంలోకి ఎగిరిపోయాడు. చంద్రుడికి కపింజలుడికి వచ్చిన తగాదా వలన వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు శపించుకోవడం జరిగిందే తప్ప మహాశ్వేతకు మాత్రము పుండరీకుని శవం దొరకలేదు. అందుచేత ఆవిడికి సహగమనం చేయటానికి వీల్లేకపోయింది. అప్పుడు ఆమె పుండరీకుని ప్రతిమ ఒకటి రాతితో తయారు చేయించి దానికి రోజూ పూజ చేస్తూ కాలం గడుపుతున్నది. కాదంబరిని పెళ్లి చేసుకోకుండానే కపింజలుడి శాపం వలన చంద్రుడు భూలోకంలో ఒక రాజుకు కొడుకై పుట్టాడు. అతనికి చంద్రపిదుడు అనే పేరు పెట్టారు. పుండరీకుడు మహాశ్వేతని పెళ్లి చేసుకోకుండానే బలవంతంగా చనిపోయాడు కనుక అతను కూడా మళ్లీ జన్మ ఎత్తాడు. చంద్రపిదుడు పుట్టిన రాజ్యంలోనే పుండరీకుడు మంత్రికుమారుడై పుట్టాడు. అతనికి వైశంపాయనుడు అనే పేరు. అక్కడ చంద్రుడు చంద్రపిదుడై పుట్టడంతోనే అతనికిచ్చిన శాపం వలన కపింజలుడు ఉన్నట్లుండి ఒకనాడు గుర్రంగా మారిపోయాడు.
అడవిలో ఉన్నవాళ్ళు ఆ గుర్రాన్ని చూసి, ఇది చాలా చక్కగా ఉంది, దీన్ని యువరాజు గారికి కానుకగా ఇద్దామని ఆలోచించి దాన్ని తీసుకుని వెళ్ళి చంద్రపిదుడికి సమర్పించారు. చంద్రపిదునికి మంత్రి కొడుకైన వైశంపాయనునికి ప్రాణస్నేహం. గుర్రం రూపంలో ఉన్న కపింజలునికి చంద్రపిదుడిని మోయటం కష్టంగానే ఉండేది. కానీ తన స్నేహితుడైన పుండరీకుడు వైశంపాయనుడై పుట్టి చంద్రపిదుని వద్ద ఉన్నాడు గనుక అతన్ని చూసుకుంటూ తన కష్టాన్ని మరిచిపోయేవాడు. కొంతకాలమయ్యాక చంద్రపిదుడు ఒకనాడు గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. వైశంపాయనుడు తక్కిన స్నేహితులు కూడా వెళ్ళారు. కానీ హడావుడిలో వాళ్ళందరూ దారి తప్పి తలా ఒకవైపునకు చెదిరిపోయారు. అడవిలో గుహ ఒకటి కనిపిస్తే అందులో ఏముంటుందో చూద్దామని ఆ గుర్రము చంద్రపిదుణ్ణి అందులోకి తీసుకుని వెళ్ళింది. ఆ గుహలో నుంచి వెళ్ళగా వెళ్ళగా వాళ్ళకి దేవలోకము, అక్కడ కాదంబరి కనపడ్డారు. చంద్రపిదుడు శాపం వలన మనిషైన పుట్టిన చంద్రుడే కనుక అతనికి పూర్వం ఉన్న రూపం మారలేదు కనుక కాదంబరి అతన్ని సులువుగా ఆనవాలు పట్టింది. చంద్రపిదుడికి మాత్రము కాదంబరి సంగతి జ్ఞాపకం లేదు. కానీ ఆమె అందాన్ని చూసి అక్కడనే ఉండిపోయాడు. చంద్రపిదుడు ఏమైపోయాడో అని వైశంపాయనుడు అడవి అంతటా వెతకగా అతనికి పుండరీకుడి శిలా విగ్రహాన్ని పూజ చేస్తూ ఉన్న మహాశ్వేత కనపడింది. ఆమెను చూసి చూడటంతోనే వైశంపాయనుడికి ఆమెను పెళ్లి చేసుకోవాలనే బుద్ధి పుట్టి ఆ మాట ఆమెతో చెప్పాడు. అతను పూర్వజన్మలో తాను ప్రేమించిన పుండరీకుడే అన్న సంగతి మహాశ్వేతకు తెలియదు. తనను పెళ్లి చేసుకుందామనుకుంటున్న పుండరీకుడు చనిపోయాడని, తాను అతనితో సహగమనం చేయడానికి వీల్లేకపోయింది కనుక తాను బ్రతికి ఉన్నంతకాలము పుండరీకుని విగ్రహానికి పూజ చేస్తూ కాలం వెళ్ళబుచ్చటమే కాని మరొకరిని పెళ్లి చేసుకోనని ఆమె వైశంపాయనుడితో తన నిశ్చయాన్ని వెల్లడించింది. ఈ జవాబు చెప్పేటప్పుడు ఆమె తల వంచుకునే ఉన్నది కాని పరపురుషుడైన వైశంపాయని వైపు క్రీగంటనైనా చూడలేదు. నువ్వు పూజిస్తూ ఉన్న ఆ పుండరీకుణ్ణి నేనే మహాశ్వేత అని చెప్పటానికి ఆ సంగతి వైశంపాయనుడికి తెలియదు. ఆమెని వదిలిపోలేక నిన్ను ప్రేమించాను, నన్ను పెళ్లి చేసుకో అని బ్రతిమలాడటం మొదలుపెట్టాడు. మహాశ్వేతకి కోపం వచ్చి, దుర్మార్గుడా, పొమ్మంటే పోక పతివ్రతనైన నన్ను ఇలా బాధ పెడుతున్నావు గనక ఒక చిలకవైపోయి కొమ్మ కొమ్మకి వెళ్ళి ఏడుస్తూ తిరుగు అని శపించింది. పాపం వైశంపాయనుడు తక్షణమే చిలకగా మారిపోయి, మహాశ్వేత నిన్ను ప్రేమించాను, మహాశ్వేత నిన్ను ప్రేమించాను అంటూ అడవి అంతా తిరగటం మొదలుపెట్టాడు. అక్కడ దేవలోకంలో కాదంబరితో ఉన్న చంద్రపిదుడికి ఒకనాడు భూలోకము, అక్కడ తన తల్లిదండ్రులు, తన స్నేహితుడైన వైశంపాయనుడు జ్ఞాపకం వచ్చారు.
చంద్రపిదుడు కాదంబరితో చెప్పకుండానే చటుక్కున గుర్రమెక్కి గుహ వెంబడి అడవిలోకి వచ్చేశాడు. కనబడ్డ వాళ్ళందరినీ మా వైశంపాయనుని చూసారా మీరు అని అడుగుతూ వచ్చాడు. రాతి విగ్రహానికి పూజ చేస్తూ కనపడిన మహాశ్వేతను కూడా అడిగాడు. ఆమె, మీ వైశంపాయనుడెవరో నాకు తెలియదు, కానీ ఎవరో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని వేపుకు తింటుంటే ఒళ్ళు మండి చిలకగా మారిపోమని శపించాను అని మాత్రం చెప్పింది. అయ్యో, అతనే మా వైశంపాయనుడు అంటూ చంద్రపిదుడు ఆ చిలుక కోసము అడవంతటా వెతకడం మొదలుపెట్టాడు. వైశంపాయనుడే పుండరీకుడన్న సంగతి మహాశ్వేతతో వెల్లడి చేయాలని గుర్రం రూపంలో ఉన్న కపింజలుడికి అనిపించింది. కానీ గుర్రం మాట్లాడదు కదా, కనుక చంద్రపిదుణ్ణి మోసుకుంటూ పోయి ఆ చిలుక కోసము తాను కూడా వెతకటం మొదలుపెట్టాడు. కానీ లాభం లేకపోయింది. అక్కడ దేవలోకంలో కాదంబరి చంద్రపిదుడు వెళ్ళిపోయాడని బాధపడింది. నేడొస్తాడు, రేపు వస్తాడని రోజు ఎదురు చూస్తున్నది. ఇంతలో ఆమెకు కపింజలుడు ఇచ్చిన శాపం జ్ఞాపకానికి వచ్చి చంద్రపిదుడు ఏమైపోయాడో అనుకుంటూ దేవలోకంలో నుంచి దిగి ఆ అడవుల వెంట వెతుక్కుంటూ వచ్చింది. కానీ ఆమె వచ్చి చేరుకునే వేళకి తనకు చంద్రునికి కపింజలుడు ఇచ్చిన శాపాలు ఫలితం కనిపించింది. వైశంపాయనుణ్ణి, తల్లిదండ్రుల్ని ఒక మాట చూసి మళ్ళీ కాదంబరి వద్దకు వెళ్ళిపోదామని వచ్చిన చంద్రపిదుడు చిలుకగా మారిన వైశంపాయనుణ్ణి వెతకడం ప్రారంభించాడు. ఎంత వెతికినా వైశంపాయనుడు కనపడలేదు. తాను ప్రేమించిన కాదంబరిని, స్నేహితుడైన వైశంపాయనుణ్ణి తలుచుకుంటూ చంద్రపిదుడు ఒకనాడు మహాశ్వేత ఆశ్రమంకు చేరుకుని అక్కడ ప్రాణాలు విడిచాడు. అతని ప్రాణాలు పోయాక కాదంబరి వచ్చి ఆ శవాన్ని చూసి గోలపెట్టి ఏడ్చింది. సహగమనం చేస్తానని భీష్మించిన మహాశ్వేతకు మలనే ఇప్పుడు కాదంబరి కూడా సిద్ధపడింది. ఇంతలో అక్కడే తిరుగుతూ ఉన్న గుర్రము చంద్రపిదుడు చనిపోయాడు గనక చంద్రుడు ఇచ్చిన శాపం తీరిపోయి కపింజలుడుగా మారిపోయాడు. ఏడుస్తున్న కాదంబరిని కపింజలుడు చూసి జాలిపడి, కాదంబరి దుఃఖించకు, చంద్రపిదుడు మళ్లీ బతుకుతాడని చెప్పాను కదా అన్నాడు. అలా అంటూ ఉండగానే చంద్రపిదుడికి ప్రాణాలు వచ్చి లేచి కూర్చున్నాడు. కాదంబరి సంతోషించింది. కానీ తన మూలాన మహాశ్వేత తను ప్రేమించిన పుండరీకుణ్ణి పెళ్లి చేసుకోలేకపోయింది కదా అని మాత్రము చాలా విచారించింది. అప్పుడు కపింజలుడు, మహాశ్వేత, నువ్వు చిలుకగా మార్చివేసిన వైశంపాయనుడే మా పుండరీకుడు సుమా, ఆ చిలుక కనిపిస్తే ఎంత బాగుండును అని స్నేహితుని కోసం బాధపడుతూ అన్నాడు. అప్పుడే అక్కడికి బోయది ఒకర్తే చిలుకనొకదాన్ని తెచ్చి మహాశ్వేతకి ఇచ్చింది. ఆ చిలుక మహాశ్వేతని చూడటంతోనే, మహాశ్వేత, నిన్ను ప్రేమించాను అన్నది. చంద్రపిదుడు ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇతనే మా వైశంపాయనుడంటూ ఆ చిలుక వంటిని నిమిరేటప్పటికీ ఆ చిలుక వైశంపాయనుడుగా మారిపోయింది. కపింజలుడికి అప్పుడు ఆడవాళ్లంటే ఉండిన కోపం పోయింది. తన కోపమూలానే వాళ్ళందరికీ ఇన్ని బాధలు వచ్చాయని చెప్పి చాలా పశ్చాత్తాపపడ్డాడు.
మరొక కథ, కథ పేరు బహుమానం. ఈ కథను రచించిన వారు ఏ వీణాంబ గారు. ఒక గ్రామంలో గంగులు, గౌరమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారికి చాలా కాలానికి ఒక కూతురు పుట్టింది. ఆ పిల్లకు గగనమ్మ అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. గౌరమ్మ ఎంతో కాలం నుంచి కష్టపడి దాచుకున్న డబ్బుతో ఒక బంగారు కాసు కొన్నది. దానిని భర్తకు ఇచ్చి, కంసాలి బ్రహ్మణ చేత దీనితో మన గగనకు మురుగులు చేయించండి అని చెప్పి పంపింది. బ్రహ్మన్న వద్దకు వెళదామని గంగులు బయలుదేరాడు. ఆ ఊరిలోనే బులిబాపిరాజుగారనే జమీందారు ఉన్నాడు. ఆయన భార్య బసవమ్మ జాలిగుండె కలది. బీదలంటే ఆమె ప్రాణం పెడుతుంది. కంసాలి బ్రహ్మన్న ఇంటికి వెళ్ళాలంటే బాపిరాజుగారి గుమ్మం ముందు నుంచే వెళ్ళాలి. గంగులు ఆ దారిన పోతూ ఉండగా బాపిరాజుగారు అతన్ని పలకరించి లోపలికి తీసుకుని పోయారు. సావిట్లో తాటాకు చాప మీద గంగుల్ని కూర్చోపెట్టి రాజుగారు మాట్లాడుతూ ఉండగా ఏడుస్తూ ఉన్న మూడేళ్ల అమ్మాయిని తీసుకుని వచ్చి బసవమ్మ అక్కడ దిగబెట్టింది. ఆ పిల్ల చేతులకున్న బంగారు మురుగులు చూసి గంగులు, మన గగనకు కూడా ఇటువంటి మురుగులే కదా చేయించబోతున్నాము అనుకొని మురిసిపోయాడు. ఇంతలో బసవమ్మ లోపల నుంచి గబగబా వచ్చి పిల్ల ఆడుకుంటున్న స్థలమంతా వెతికింది. ఎందుకలా వెతుకుతున్నావని భర్త అడిగేవరకు అమ్మాయి ఏడుస్తూ ఉంటే నారాయణమ్మ గారు రెండు కాసులు చేతికిచ్చి ఊరుకోబెట్టింది. ఇప్పుడు వెతికితే ఒకటే కనపడుతున్నది అని చెప్పింది. ఈ మాట వినగానే రాజుగారు, ఏమి గంగులు, నువ్వు గాని తీయలేదు కదా అని అడిగారు. ఇప్పుడు గంగులు సంగతి చిక్కులో పడింది. ఇక్కడ రాజుగారింట్లో కాసు కనపడకుండా పోయింది. తను పేదవాడు కావటం చేత ఆ సమయంలో అక్కడనే ఉండటం చేత తనను వారు అనుమానించడంలో ఆశ్చర్యం లేదు. పైగా తన వద్ద కూడా సరిగ్గా ఒకే ఒక కాసు ప్రత్యక్షంగా ఉండనే ఉన్నది. కనుక అతను ఏమి చెప్పుకుందామనుకున్నా లోకం నమ్మదు. అందుచేత తన వద్ద ఉన్న కాసు వారికిచ్చేసి నేనే తీశానంటే సరిపోతుందనుకున్నాడు. తన కాసు ఒక్కటి వారికి ఇచ్చేస్తే మరి అతని ముద్దుల కూతురు గగనకు మురుగులు ఎలా వస్తాయి? ఇంతకు ఇంటికి పోయి భార్యకు ఏమని సమాధానం చెప్పటము? ఈ విధంగా గంగులు మనస్సులో మదనపడి తన వద్ద నుండే కాసు తీసి రాజుగారికిచ్చేసి ఉసూరుమంటూ తన మానాన తాను పోయాడు. గౌరమ్మ అస్తమానము, ఏమండి ఇంకా ఎప్పుడిస్తాడు మన అమ్మాయి మురుగులు అంటూ భర్తను పోరుతూ ఉండేది. ఇదిగో అదుగో అంటూ గంగులు కాలయాపన చేస్తూ వచ్చాడు. ఇంతలో ఒకనాడు కంసాలి బ్రహ్మన్న ఏదో పని మీద ఆ వీధిని పోతూ గౌరమ్మ కంటపడేసరికి ఆమె బ్రహ్మన్నను నిలేసరిగింది. ఆమె మాటలకు బ్రహ్మన్న నిర్ఘాంతపోయాడు. తర్వాత నిజానిజాలు బయటపడ్డాయి. భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఏమిటి మోసము అని గౌరమ్మ కంగారు పడుతూ అడిగింది. అప్పుడు బాపిరాజు గారింట జరిగిందంతా గంగులు దాపరికం లేకుండా చెప్పేవరకు ఆమె మొదలు నరికిన చెట్టులా కూలిపోయింది.
ఒక రోజున బాపిరాజు గారి భార్య బసవమ్మ వడ్లు ఎండబోసింది. సాయంత్రము ధాన్యం ఎండిన తర్వాత వాటిని బస్తాలకు ఎత్తి చాపలు దులుపుతూ ఉండగా ఒక తాటాకు చాపలో నుంచి బంగారపు కాసు ఒకటి క్రిందకి రాలింది. బసవమ్మ ఆశ్చర్యంతో గబగబా ఇంట్లోకి పోయి తన వద్ద ఉన్న కాసులు లెక్క చూసింది. నా పెట్టెలో ఉండవలసిన పద్నాలుగు నవరసులు సరిగ్గానే ఉన్నాయి. ఆ రోజున గంగులు దొంగిలించిన కాసు వెంటనే తిరిగి ఇచ్చివేశాడు కదా, మరి అదనంగా ఇప్పుడు ఈ కాసు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆమెకు సంశయం కలిగింది. ఆమె తన సంశయాన్ని భర్తకు చెప్పగానే ఆయన ఆ కాసులన్నీ తీసుకురమ్మన్నాడు. పద్నాలుగు కాసులు పరీక్షించగా అందులో పదమూడు కాసులు పద్దెనిమిది వందల ముప్పైలో తయారైనట్లుగా, ఒకటి మాత్రము పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరంలో తయారైనట్టు వాటి మీద ఉండే ముద్రలు చెప్పాయి. అప్పుడు రాజుగారు, మన పద్నాలుగు కాసులు ఒక్కసారిగా కొన్నవే కనుక వాటన్నిటిపైన ఒకే సంవత్సరం వేసి ఉండాలి. ఇందులో పదమూడు కాసులు మనవే, కానీ పద్దెనిమిది వందల నలభై మూడు సంవత్సరం ముద్ర వేసింది మాత్రం మనది కాదు అని నిశ్చయించాడు. అయితే ఈ కాసు గంగులదే అయి ఉండాలి అని బసవమ్మ అన్నది. వెంటనే గంగులకి కబురంపి పిలిపించారు. కాసును గురించి మళ్ళీ వాళ్ళు అడిగేసరికి గంగులు హడలిపోయాడు. నీకొచ్చిన భయం ఏమీ లేదు గంగులు, నిజం చెప్పు అని బసవమ్మ గారు నెమ్మదిగా అడిగిన మీదట కళ్ళనీళ్లు గుక్కుకుంటూ గంగులు జరిగిన కథంతా చెప్పాడు. అదంతా విని, అయ్యయ్యో ఎంత పని జరిగింది, గంగి గోవు వంటి గంగులు మనస్సు ఎరక్కుపోయి కష్టపెట్టామే, నిరపరాధిని నిష్కారణంగా వీధికి ఇచ్చాము అని బసవమ్మ గారు అనేక విధాలా విచారించింది. గంగులు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా మరో వారం రోజుల కల్లా పెళ్ళాన్ని బిడ్డని వెంటబెట్టుకుని రమ్మన్నారని చెప్పి గంగులకి బుల్లి బాపిరాజు గారి వద్ద ఇంటి నుంచి మళ్ళీ కబురు వచ్చింది. రాజుగారి కబురంటే గొప్ప దొరలతో పని, ఏమి మాట వచ్చిపోతుందోనని గంగులు భయపడుతూనే ఉన్నాడు. ఏమైతే మటుకు తప్పుతుందా రాజుగారి ఆజ్ఞ? కుటుంబాన్ని వెంటబెట్టుకుని గంగులు రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. అప్పటికి కంసాలి బ్రహ్మన్న అక్కడే కూర్చొని ఉన్నాడు. గంగులు రాగానే బ్రహ్మన్న ఒక చిన్న మూట విప్పి అందులో వస్తువులు బసవమ్మగారికి అందించాడు. ఆమె ఒక్కొక్క వస్తువే అందిపుచ్చుకొని చేతికి మురుగులు, కాళ్ల గొలుసులు, మెడలో ముత్యాల హారము, వేలికి ఉంగరము స్వయంగా గగనకు తొడిగి అలంకరించింది. ఇవన్నీ వంటికి పెట్టగానే గగనమ్మ ముచ్చటగా గంతులు వేయటం ప్రారంభించింది. చిన్నారి గగనమ్మ చిట్టి గంతులు చూసి ఆమె తల్లిదండ్రులు, రాజుగారి కుటుంబమే కాక అక్కడ ఉన్నవారు కూడా ఎంతో సంతోషించారు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.